Praise the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. డిసెంబర్ ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈ సంవత్సరంలో చివరి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలు నెరవేర్పులకై ఎదురు చూస్తున్న దేవుని ప్రియమైన జనాంగమా, యేసుక్రీస్తు నామంన వందన మరణాతులు తెలుపుతూ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనం. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించుచున్నాడు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమంతయు తన కృపలతో కాపుదల ఇచ్చి సంరక్షించి రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టించే ముందుగా ఈ చివరి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలు విననై ఉన్న యేసుక్రీస్తుకు వందన మరణాతలు తెలుపుతూ ఆయనను అనుసరించే వారంగా ఆయన మార్గంలో పయనించే మనలను పచ్చిక గల చోట్లను పరుండ చేసి శాంతికరమైన జలముల యొద్దకు నడిపించువాడై ఉన్నాడు. ఆయన ఇచ్చే శాంతి సమాధానములు మనము దేనికి భయపడనక్కర్లేదు. జీవితంలో మనం ఎదుర్కొనే ఏ ఆపదనైనా తప్పించి ఆనంద తైలముతో అభిషేకించి పచ్చిక గల చోట్లను నడిపించి నివసింపచేయువాడు. కావున మనమందరమును ఈ చివరి మంగళవారం విజ్ఞాపన ప్రార్థనల్లో భక్తి శ్రద్ధలతో మనవి చేయగలిగితే తప్పక రెండు వేల ఇరవై ఆరు అంతయు తన క్షేమాభివృద్ధిని కలుగజేసి పచ్చిక గల చోట్లను సురక్షితముగా ఉండగలిగే స్థితిని కల్పించి ఈ సంవత్సర కాలమంతయు ఏ ఆపద రాకుండా కాపుదల ఇచ్చి మరో క్రొత్త సంవత్సరములో దేవుని చేతిలో సురక్షితముగా నివసించగల కృపలను మనలకును దయచేయునుగాక. ఆమేన్. మంగళవారం విజ్ఞాపన ప్రార్థన. మమ్మల్ని నిరంతరం కాపాడుచున్న మా క్రీస్తునాథ, ఈ రెండు వేల ఇరవై ఐదు చివరి మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డను పేరు పెట్టి పిలిచిన వాడవు నీవే గనుక నీ బిడ్డల యాచనలను ఆలకించి అభివృద్ధి చెయ్యుము, విస్తారమైన దీవెనలు కుమ్మరించుము. కొందరు వ్యక్తిగత ప్రార్థనల కోసం విజ్ఞాపనము చేసి ఉండగా వారి ప్రార్థనలను మీ ఎదుట మొరపెట్టుచున్నాము గనుక నీవే వారందరిని యొక్క మనవులను ఆలకించి ఆశీర్వదించి వర్ధిల్ల చెయ్యము. ఆర్కెట్ వీణకుమారు గారు, మాల సుజాత గారు, రవికుమార్ గారు, ఆదిమూలపు ఝాన్సీ గారు, బూదే వినోద్ గారు, సిహెచ్ దేవి గారు, రాఘవేంద్ర మధు గారు, ప్రత్తిపాడు బ్రహ్మం గారు, సౌమ్య డాల్ మిల్ కొరకు, ప్రభు గారి కొరకు, తేపలపూడి గిరిగారి కొరకు, దారా మనోహరం గారి కొరకు, కోటీశ్వరి చిన్ని గారి కొరకు, చిలక రామకృష్ణ గారి కొరకు, రాజ్ కుమార్ గారి కొరకు, ఎస్ రామకృష్ణ గారి కొరకు, ఏలిశెట్టి ప్రభాకర్ గారి కొరకు, మానుబోలు ప్రసన్న కుమార్ గారి కొరకు, గూదే అనిల్ కుమార్ గారి కొరకు, జ్యోతి గారి కొరకు, కె భాస్కర్ రావు గారి కొరకు, కర్రి జ్యోతి గారి కొరకు, కిలారి ప్రసన్న గారి కొరకు, మైనేని శైలా శైలజ గారి కొరకు, స్వప్న గారి కొరకు, కాజు మరియు గారి కొరకు, సువర్ణ గీత గారి కొరకు, పద్మ గారి కొరకు, కవిత గారి కొరకు, లలితా లక్ష్మి గారి కొరకు, చుక్కా రమణ గారి కొరకు, బుంగ చిన్నబాబు గారి కొరకు, చౌతే జగదీష్ కుమార్ గారి కొరకు, యాషారపు రాధా సత్యం గారి కొరకు, యోజాదేవి రాజా గారి కొరకు, బట్ట నాగరత్న నాన్నగారి కొరకు, ఇలాగా వారి పేర్లతో కోరిన వారు, ప్రజలు ప్రార్థించిన వారు, ఇలా ప్రతి ఒక్కరి కొరకు ప్రా ప్రార్థించుచున్నాము.
మౌనిక గారి ప్రార్థన రిక్వెస్ట్ కొరకు మొరపెట్టుచున్నాము తండ్రి. చిన్నారి గారి విజ్ఞాపన కొరకు ప్రార్థిస్తున్నాము. వారి కుమారుడు బాలు కోర్టు చుట్టూ తిరుగుచు కేసులతో కలత చెందుచుండగా న్యాయాధిపతులను నియమించిన ప్రభువ వారి పక్షమున విజయము దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము. వారి కుటుంబములను నిండుగా ఆశీర్వదింపచేయుము. రాజమండ్రికి చెందిన సహోదరి అనితను సంపూర్ణంగా ఆరోగ్యము దయచేయము. ఉద్యోగంలో తోడయుండుము. గర్భఫలమును అనుగ్రహించుము. ఈ పరిచర్య చేయుచున్న నన్ను నీ రెక్కల చాటున మరుగుపరిచి నీ పరిచర్యలు సంపూర్ణంగా కొనసాగగల శక్తిని ధైర్యమును ఇచ్చి ఎదుర్కొంటున్న సమస్యల నుండి విజయం దయచేసి సాక్షులుగా నిలుపుము. అన్నింటా విజయం విజయం దయచేయము. నా సహోదరుడు నానిబాబు నిమిత్తము తన భార్యను బిడ్డను దీవించి ఆశీర్వాదాలు కుమ్మరించుము. మా తల్లికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నాము. నీవిచ్చిన వాగ్దానములను ప్రతిరోజు వింటున్న నీ ప్రియ బిడ్డలు నీ నామమున శుభములు చెప్పుచున్నారు. కావున వారందరినీ నిండుగా మెండుగా దీవెనలు దీవెనల వర్షం కుమ్మరించుము. అరవ శరత్ బాబు గారిని, మర్లపాటి హైమావతి గారిని, రాజేంద్ర కుమార్ గారిని, జీకే జ్యోతి గారిని, శేషు గారిని, ముల్లంగి ప్రవీణ్ గారిని, కందుల లక్ష్మి గారిని, వసంత చిన్నబాబు గారిని, రాజేష్ గారిని, మంతెన ధనలక్ష్మి గారిని, అశోక్ బాబు గారిని, వారిని వారి కుటుంబములను నీ చేతులకు అప్ప అప్పగించుకుంటున్నాము తండ్రి.
కావున దీవించి ఆశీర్వదించి సంపూర్ణ క్షేమం నూరంతలుగా కుమ్మరించుము. దీవెన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతయు తన రెక్కల చాటున మరుగుపరిచి రెండు వేల ఇరవై ఇరవై ఆరులోనికి సురక్షితముగా అడుగు పెట్టగల బలమును, శక్తిని, సామ్రాజ్యమును దేవాది దేవుడు మనలకు అనుగ్రహించి ఆశీర్వదించి నూతన సంవత్సరపు దీవెనలు ముందుగానే పొందగల స్థితిని దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా.